అందరికీ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో ఒక మంచి టాపిక్ గురించి అయితే డిస్కస్ చేద్దాం. అది ఏంటి అనుకున్నట్లయితే, మనం ఇన్కమ్ కానీ, ఓబీసీ సర్టిఫికేట్స్ కానీ, లేకపోతే మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలన్నట్లయితే మనం ఆఫీసుల చుట్టూ తిరగాల్సినటువంటి పని అయితే ఉంది. అయితే ఇప్పుడు మనం ఈ ఆఫీసుల చుట్టూ తిరగకుండా మనకి ఎలాంటి శ్రమ లేకుండా ఈ సర్టిఫికేట్స్ అన్నీ మనం ఎలా పొందాలో జస్ట్ మనం కేవలం ఒక whatsapp నెంబర్తో మనం హాయ్ అని పెట్టినట్లయితే మనకి ఇక్కడ కావాల్సినటువంటి అన్ని సర్టిఫికేట్స్ మీ ఇంటి దగ్గర నుంచే డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. మరి
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఇది ఎలాగో మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అలాగే ఈ వాట్సాప్ సర్వీస్ ద్వారా మనం ఏ ఏ సర్టిఫికేట్స్ని మన ఇంటి దగ్గర నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అయితే ఇప్పటి వరకు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అనేవి మన ఛానల్లో రావడం అనేది జరుగుతుంది. అయితే ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే ముందుగా మీ వాట్సాప్లో ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ని మీరు సేవ్ చేసుకుని అందులో ఆ నెంబర్కి మీ వాట్సాప్ నుంచి హాయ్ అని పెట్టినట్లయితే
స్క్రీన్ మీద కనిపిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అయితే ఇందులో మీరు ఇక్కడ మీకు కావలసినటువంటి భాషను ఎంచుకోవాల్సి ఉంటుంది. సో తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు. సో ఇలా ఇక్కడ మీరు తెలుగు అని టైప్ చేయగానే తెలుగులో మీకు ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇలా కనిపిస్తుంది. అయితే ఇలా కనిపించిన తర్వాత మీరు నెక్స్ట్కి వెళ్ళినట్లయితే ఇక్కడ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ పౌర సేవను ఎంచుకోండి అని మీకు కనిపిస్తుంది. అయితే ఇక్కడ మీకు ఏది కావాలంటే ఆ సేవని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ఇందులో మనకి ఇచ్చినటువంటి సేవలు ఏంటో ఇప్పుడు ఒక్కొక్కటిగా చూసుకున్నట్లయితే ఫస్ట్గా విద్యా సేవలు అంటే ఇక్కడ పరీక్ష హాల్ టికెట్స్ని ఇందులో డౌన్లోడ్ చేసుకోవచ్చు. 10th class కానీ లేకపోతే ఏవైనా కూడా ఈ ఎగ్జామ్స్ తాలూకా హాల్ టికెట్స్ని ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫస్ట్ ఆప్షన్లో. సెకండ్ వచ్చేసరికి దేవాలయ బుకింగ్ సేవలు అంటే ఇక్కడ మనకి ఏవైతే దేవాలయాలు ఉన్నాయో, పుణ్యక్షేత్రాలు ఉన్నాయో ఇక్కడ మీరు టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు కూడా. సో ఇక్కడ తర్వాత వచ్చేసరికి ఫిర్యాదు అండ్ పరిష్కరణ సేవలు అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే మీరు ఏదైనా ఫిర్యాదులు చేసుకున్నట్లయితే ఆ ఫిర్యాదు తాలూకా స్థితి అనేది ఎలా ఉంటుంది, దాని తాలూకా స్టేటస్లు అనేవి మనం ఏవైతే క్యాస్ట్ ఇన్కమ్ కానీ లేకపోతే ఓబీసీస్ కానీ లేకపోతే ఏవైనా కానీ వాటి తాలూకా స్టేటస్ అనేది ఎక్కడ ఉంది, ఎలా ఉంది అనేసి ఇక్కడ మీరు తెలుసుకోవచ్చు. ఇక్కడ ఇంకొకటి ఆప్షన్ వచ్చేసరికి ఏపీఎస్ఆర్టీసీ సేవలు అంటే ఇక్కడ మీరు ఏపీఎస్ఆర్టీసీ తాలూకా బస్సుల తాలూకా టికెట్స్ అనేది ఇక్కడ బుక్ చేసుకోవచ్చు. అలాగే వాటిని క్యాన్సిల్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఎనర్జీ సేవలు అనేది ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఎలక్ట్రికల్ అంటే కరెంటు బిల్లు పే చేయడం కానీ, లేకపోతే కొత్త కనెక్షన్ కోసం కానీ, అలాగే మీరు ఎంత పే చేశారు, కరెంటు బిల్లు ఎంత పే చేయాలి అనేటువంటి వివరాలు తెలుసుకోవాలంటే ఈ ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే మీ కరెంటు బిల్ తాలూకు డీటెయిల్స్ అనేవి ఇక్కడ రావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి CDMA సేవలు. ఇక్కడ మనకు వచ్చేసరికి ప్రాపర్టీ తాలూకా కానీ, లేకపోతే ఈ వాటర్ కనెక్షన్స్ కానీ, ఇవన్నీ లైసెన్స్ కానీ, ట్రేడ్ లైసెన్స్ కానీ, మొత్తం ఇక్కడ మరిన్ని చాలా వివరాలు అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు దీని ద్వారా ఈ వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి రెవెన్యూ సేవలు. ఇక్కడ వచ్చేసరికి ఈ రెవెన్యూలో సర్టిఫికేట్ జారీ, OBC అవ్వచ్చు, లేకపోతే క్యాస్ట్ ఇన్కమ్ అవ్వచ్చు, ఏవన్నా కూడా అడంగల్స్ కావచ్చు, లేకపోతే భూమి తాలూకా ఇవి కావచ్చు, మొత్తం రెవెన్యూకి సంబంధించినటువంటి ఏవైతే సర్టిఫికేట్స్ ఉన్నాయో వాటి తాలూకా స్టేటస్ని కానీ, లేదా మనకి సర్టిఫికేట్స్ని కానీ ఇక్కడ నుంచి మీరు ఈజీగా కేవలం WhatsApp ద్వారానే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మీకు కనిపించేటువంటి అలాగే వీటితో పాటు మనకి కిందకు వచ్చేసరికి ఆరోగ్య కార్డు సేవలు ఉన్నాయి. అలాగే ఎన్టీఆర్ ఆరోగ్య సేవ వీటి గురించి కానీ, వాటికి సంబంధించినటువంటి ఏవైతే బిల్లులు కానీ వాటి గురించి అన్నీ కూడా ఇక్కడ మీరు తెలుసుకోవచ్చు. అలాగే ఆరోగ్య కార్డులో ఎంతమంది ఉన్నారో వాటి తాలూకు వివరాలు ఏంటి అనేది ఇక్కడ మీరు తెలుసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి పోలీస్ శాఖ సేవలు. అంటే ఇక్కడ మిస్సింగ్ డాక్యుమెంట్స్ కానీ, లేకపోతే ఏమైనా మనం కంప్లైంట్స్ కానీ, వీటి తాలూకా సేవలన్నీ కూడా, అంటే పోలీసు శాఖకు సంబంధించిన సేవలు కూడా మనం ఇంటి దగ్గర నుంచి పొందొచ్చు. ఈ స్క్రీన్లో కనిపించేటువంటి మొత్తం సేవలు అనేవి మీ మొబైల్ నుంచే జస్ట్ హాయ్ అని పెట్టినట్లయితే మీరు ఈ సేవలన్నీ కూడా మీ ఇంటి దగ్గర నుంచే పొందొచ్చు.
అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మిగిలిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you for watching.